తెలంగాణ శీతాకాల సమావేశాలు ప్రారంభం. అసెంబ్లీకి వచ్చిన మాజీ సీఎం కేసీఆర్. తెలంగాణ అసెంబ్లీ ప్రారంభమైంది. పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి నందినగర్లోని కేసీఆర్ నివాసం నుంచి అసెంబ్లీకి వచ్చారు కేసీఆర్. అయితే జాతీయ గీతం పూర్తి కాగానే కేసీఆర్ సభ నుంచి వెళ్ళిపోయారు. కేవలం సభలో 3 నిమిషాలు మాత్రమే గడిపిన కేసీఆర్ తర్వాత సభ నుండి వెళ్ళిపోయారు. ఇక కృష్ణా గోదావరిపై చర్చలకు సిద్ధమయ్యే అధికార పార్టీ, విపక్షాలు. జనవరి 2న కృష్ణా మీద, 3న గోదావరి బేసిన్ పైన మంత్రి కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. పీపీటీకి తమకు కూడా అవకాశం ఇవ్వాలనేసి బీఆర్ఎస్ కోరుతుంది. ప్రజా సమస్యలపై నిలదీసేందుకు బీజేపీ సైతం సిద్ధమైంది. సభ శాసన మండలిలో ప్రశ్నోత్తరాలను ఇవాళకి రద్దు చేసింది ప్రభుత్వం. దివంగత సభ్యులకు సంతాపం తెలిపిన అనంతరం ఉభయ సభలు వాయిదా పడ్డాయి. ఆ తర్వాత బీఎస్సీ సమావేశం జరగనుంది. సభను ఎన్ని రోజులు నిర్వహించాలి, ఏ ప్రాతిపదిక నిర్వహించాలి, ఏ అంశాలపై చర్చించాలనేసి బీఏసీలో ఒక నిర్ణయానికి రావచ్చనే అభిప్రాయం తెలుస్తుంది. ఎట్టకేలకు మాజీ సీఎం కేసీఆర్, ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ సభకు హాజరయ్యారు. జనవరి 2 నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా అనేసి ఇప్పుడు అందరి మధ్యలో మెలుతున్న ప్రశ్న. జనవరి 2న కృష్ణ, 3వ తారీఖున గోదావరి బేసిన్పై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నట్టు తెలుస్తుంది.